నమస్కారం. మా అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్ళకు మరియు అందరికీ నమస్కారం తెలుపుతూ నేను మీ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిని మాట్లాడుతున్నాను. అందరికీ తెలుసు, ఈ నెల పదమూడవ తారీఖున ఎంపీ ఎలక్షన్ జరగనున్నాయి. మన అభ్యర్థిగా కారు గుర్తుపై బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పోటీ చేస్తున్నారు. ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ పిలిస్తే పలికే వ్యక్తిగా ఆయన గత ముప్పై సంవత్సరాలుగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాడు. కాబట్టి ఆయనని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఇంతకుముందు నన్ను ఏ విధంగా అయితే ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారో అదేవిధంగా రాగిడి లక్ష్మారెడ్డి గారిని కూడా గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మనకు అనేక సమస్యలు ఇవాళ మన కేంద్ర ప్రభుత్వ సంస్థలతో ఉన్నాయి. వాటిని పార్లమెంట్ సాక్షిగానే పరిష్కరించుకోవడానికి వీలు కలుగుతుంది. కాబట్టి మనకు రైల్వే లైన్లు మరి ఇతరత్ర సమస్యలు పై మనం పోరాడాల్సిన అవసరం ఉంది. మీరు ఎంపీ అభ్యర్థిని గెలిపిస్తే మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. మీ అందరికీ మరొక్కసారి కారు గుర్తుపై ఓటు వేయాలని కోరుకుంటూ నమస్కారం.